హాయ్ అండి, బ్లౌజ్ కటింగ్ పీస్ అనేది సేల్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్లౌజ్ కటింగ్ పీస్కి వచ్చేసేసి మనకి కావాల్సినవి back part, front part, hands, shape belt. ఇవి ఉంటే కనుక మీకు బ్లౌజ్ మీ బ్లౌజ్ మీరే కుట్టేసుకోవచ్చు ఇంట్లో ఉండి. అసలు బ్లౌజ్ కుట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. అయితే ఎక్కువ శాతం టైం లేని వాళ్ళు, వర్కింగ్ ఉమెన్స్ అయినా కానీ లేదా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ బ్లౌజ్ కట్ చేయడానికి కొంచెం భయపడుతూ ఉంటారు. మీ నేను కూడా బ్లౌజ్ కట్ చేయడానికి చాలా భయపడుకుంటూనే నేర్చుకున్నాను. స్టార్టింగ్లో స్టార్టింగ్లో నేను కూడా ఇలాంటి షీట్ కొనుక్కొనే నేర్చుకున్నాను. ఇప్పుడు ఎవరిది అయినా సరే ఎలా అయినా కట్ చేసి కుట్టేసే స్టేజ్కి వచ్చాను. అయితే మనం ఇంట్లో కూర్చొని నేర్చుకుంటున్నాము, మనకి ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకునే అవకాశం లేని వాళ్ళకి ఈ షీట్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఇలా చూడండి, నేను ఇచ్చే పద్ధతిలో మాత్రం మీకు నెక్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా ఇస్తాను. కొంచెం మీరు హై నెక్ లో నెక్ కావాలి అనుకుంటే మాత్రం కొంచెం పైకి కిందికి జరుపుకుంటూ కట్ చేయొచ్చు. అంటే ఎలాగా అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఈ సైజు ఆ సైజు వేరే. అయితే ఇప్పుడు ఇది మనకి నెక్ అనేది ఇలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకొంచెం పెద్దగా అంటే పై నెక్ కొంచెం హై నెక్ తొడగని వాళ్ళు ఉంటారు. అప్పుడు ఏం చేయాలంటే ఇట్లా కరువు తీసుకోవాలి. ఇక్కడ దాకా అందరికీ సమానంగానే వస్తుంది. ఇంకొంచెం డీప్ నెక్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇలా చూడండి, ఇలా దించుకోవాలి. ఇలా దించుకొని ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మార్కింగ్లోనే ఉంటుంది. నెక్ ఒక్కటి చేంజ్ చేసుకుంటే చాలండి, మీకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. అయితే మనకి బ్యాక్ పార్ట్లో నుంచి డాట్ ఎక్కడ రావాలనేది ఇక్కడ పాయింటింగ్ ఇచ్చేస్తాను. ఖర్చులు ఎక్కడికి రావాలనేది ఖర్చులకి లైన్ పాయింటింగ్ ఇచ్చేస్తాను. ఆమ్ రౌండ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసేసి మీకు ఇలా చూడండి, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కొంచెం డిఫరెన్స్ ఉంది గ్యాప్. అంటే ఫ్రంట్ లోతు కూడా నేను పర్ఫెక్ట్గా తీసి ఇచ్చేస్తాను. ఖర్చులకి ఫ్రంట్ మా డాట్, ఫ్రంట్ మెయిన్ డాటే చాలా ఇంపార్టెంట్. మెయిన్ డాట్ ఎంత తీయాలి, ఎట్లా పెట్టాలి అనేది భయపడకుండా మీరు పర్ఫెక్ట్ గీసేసుకోవచ్చు. ఫ్రంట్ డాటు, మళ్ళీ ఉక్స్ పట్టి కజపట్టి డాటు, నెక్స్ట్ చంక డాటు, మొత్తం కూడా డాట్స్ పాయింటింగ్స్తో సహా నేను ఇచ్చేస్తాను. నెక్స్ట్ వచ్చి హ్యాండ్. హ్యాండ్ వచ్చేసేసి ఇలా చూడండి, హ్యాండ్కి బ్యాక్ పార్ట్ వచ్చేసేసి లోతు ఉండదు, ఫ్రంట్ పార్ట్కి లోతు ఉంటుంది. లోతున్న దానికి ఇలా పాయింటింగ్ ఇస్తాను, మీరు గుర్తుపెట్టుకోండి ఇంటికి వచ్చాక. అయితే మీకు ఖర్చులతో సహా ఇచ్చేస్తాను. ఖర్చులకి ఇలా ఇచ్చాం కదా, ఆ రెండు కలిపి చూస్తే చూడండి, ఇక్కడ ఫ్రంట్ లోత్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు ఇస్తాను. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక కాట్ ఇచ్చేస్తాను. ఫ్రంట్ లోత్ అని తెలియడానికి కాట్ ఇచ్చేస్తాను. ఖర్చులకు కూడా కాట్ ఇచ్చేస్తాను. మీకు హ్యాండ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, ఎలాంటి డౌట్ లేకుండా. ఖర్చుల కింద ఖర్చులతో సహా ఇచ్చేస్తాను. మడత పెట్టి కుట్టుకునే అంత గ్యాప్ కూడా ఇచ్చేస్తాను. ఇది వచ్చేసేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఇచ్చేస్తాను. ఇది వచ్చి ఉక్స్ పట్టి కాజా పట్టికి ఇది వచ్చేసేసి సైడ్ జాయింటింగ్కి వెళ్ళి మీకు చూస్తే అర్థమైపోతుంది. పెద్దదేమో హుక్స్ పట్టి కాజాపట్టికి వెళ్ళి, చిన్నదేమో సైడ్ జాయింటింగ్కి వెళ్ళి. చూసారు కదా, పర్ఫెక్ట్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమై ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి మీకు కావాలి అనుకున్న వాళ్ళు. మ్యాక్సిమం అందరూ కొత్తగా బిగినర్స్ స్టార్ట్ చేసే వాళ్ళు, మిషన్ నేర్చుకునే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఫస్ట్ మన బ్లౌజ్ మనం పర్ఫెక్ట్గా కుట్టుకున్నాకే వేరే బ్లౌజులు అనేది నేర్చుకుంటాం కదా. ఇలా మీరు నేర్చుకున్నారనుకోండి, ఇలాంటి షీట్స్ తీసుకొని నేర్చుకున్నారనుకోండి, చిన్న చిన్న కిటుకులు కూడా మనకు అర్థమైపోతూ ఉంటుంది. కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు మనకి ఇలాంటి మార్కింగ్స్తో కట్ చేస్తే కనుక మీకు ముందు ముందు చాలా అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి షీట్స్ ఆధారంగా మీరు నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే కనుక ముందు ముందు చాలా పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. ఎవరైనా బిగినర్స్ నేర్చుకునే వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ బ్లౌజ్ నేర్చుకోవడమే బెస్ట్ అండి. హార్డ్ నుంచి ఈజీకి రండి. డ్రెస్ ఈజీయే మనకి, కానీ హార్డ్ ఏంటి, బ్లౌజే హార్డ్. హార్డ్ నుంచి ఈజీకి రండి. మీకు ఫస్ట్ బ్లౌజ్ నేర్చేసుకుంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి, అన్ని కొలతలు అర్థమైపోతాయి. మనకు కావాల్సింది చెస్ట్ లూజు, ఆర్మ్ లూజు, నడుం లూజు, ఇవే మనకి మెయిన్ అనమాట టైలరింగ్లో. ఆ టైలరింగ్లో ఇవి బ్లౌజ్లో ఫిట్టింగ్లో మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఫస్ట్ బ్లౌజ్ నేర్చుకోండి. ఇంకా కటింగ్ చేయడానికి భయపడుకుంటూ లేదా కటింగ్ పర్ఫెక్ట్గా కుదరట్లేదు అనేటోళ్ళకి ఈ షీట్ చాలా యూజ్ అవుతుంది. ఈ షీట్ వచ్చేసి నేను టూ డబల్ నైన్కి సేల్ చేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, nine four nine three eight two four seven six one. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా లేదా కాల్ చేసినా నేను అటెండ్ చేస్తానండి. మీకు ఎవరికి షీట్ కావాలన్నా కానీ నాకు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Thank you.